ముందు అభినందన సత్కారం మనం అభినందిద్దాం. మన కవుల్ని మనం అభినందించుకున్నటువంటిది ఒక సత్సంప్రదాయం కాబట్టి ఆ చిత్తలూరు సత్యనారాయణ గారు వారికి వారు చక్కటి కవిత న్యాయ శ్రీ సివి శ్రీనివాస్ గారు వారిని వేదిక ఆహ్వానిస్తుంది. శ్రీ సివి శ్రీనివాస్ గారు వారు కూడా వచన కవిత ఉగాదిని చాలా అద్భుతంగా రాశారు. తర్వాత చూశాను, న్యాయ నిర్ణేత వచ్చిన తర్వాత మళ్ళొకసారి జాగ్రత్తగా కవితలో చూశాం, వాళ్ళు కూడా బాగా చూశారు అని చెప్పేసి శ్రీ సివి శ్రీనివాస్ గారు వారి ద్వితీయ బహుమతి పన్నెండు వందల పదహారు రూపాయల నగదు పురస్కారం అందజేయవలసిందిగా కోరుతున్నాం. తక్కువ కాలంలో ఒక మంచి పోయిటరీ రాస్తున్న వారిలో సివి గారు కూడా ఒకరు. వారికి ఈ సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తుంది వేదిక. ఇక మూడవ బహుమతి నిజ అంటే ప్రత్యేక బహుమతి ఇవ్వాలి కానీ ప్రక్రియ పరంగా చూలే కాబట్టి అందులోపల పాలకుర్తి రామ్మూర్తి గారు తృతీయ బహుమతి అని మేము అనడానికి సాహసించాం సార్. బహుమతి మాత్రమే బహుమతి మాత్రమే కాబట్టి వారిని స్వీకరించవలసిందిగా వేదిక ఆహ్వానిస్తుంది. వారికి ఎంత సార్? వెయ్యి వెయ్యి నూట వెయ్యి పదహారు వెయ్యి రూపాయలు అనుకో సార్. ఒకటి ఇవ్వాలి, తర్వాత కామన్ రాసిద్దాం. శ్రీ పాలకుర్తి రామ్మూర్తి గారు మంచి పోయిటరీ రాయడం లోపల పద్యం, ముఖ్యంగా పద్యాన్ని బాగా పలికించడం లోపల.
రోజు పద్యం, రోజు పద్యం ఒకటి కాదు చాలా.
ఆ తర్వాత ప్రోత్సాహక బహుమతుల కింద దండమూడి శ్రీచరణ్ గారు వారిని ఆహ్వానిస్తున్నాం. శ్రీ దండమూడి శ్రీచరణ్ వారి పోయిటరీ కూడా పోటీలో నిలిచి కాకపోతే ఏంటంటే న్యాయ నిర్ణేతల యొక్క అభిప్రాయాన్ని మనం గౌరవిస్తూ దండమూడి శ్రీచరణ్ గారు వారి వేదిక ఆహ్వానిస్తుంది. వారికి ఐదు వందల రూపాయల నగదు పురస్కారం. ప్రోత్సాహక బహుమతి కింద సర్టిఫికెట్ సార్ రామకృష్ణ గారు. ఆ తర్వాత మరొక నగదు పురస్కారం ప్రోత్సాహక గుమ్మడెల్లి వెంకన్న గారు వారిని వేదిక ఆహ్వానిస్తుంది. ఆ తర్వాత ఇక మేడం మీరు కూర్చోండి, మీరు బండారు జయశ్రీ గారు ప్రశంస పత్రం మీరు కూర్చోండి అమ్మ. ఇక కవి సత్కారం ముందుగా శ్రీ పెసర్ లింగారెడ్డి గారు వేదికకు ఆహ్వానిస్తున్నాం వారిని. రామాయణం సత్యనారాయణ గారు
అదే అనేవాడు
సార్ సార్ నెక్స్ట్ దొంతి జంగయ్య రాయండి సార్. దొంతి జంగయ్య దొంతి జంగయ్య గౌడ్ చూడండి పేరు చూడండి, అంత పిలుస్తా ఇట్లా చూసి ఒకరుండి.
జంగయ్య.
లలిత గారు షాలు నిలబెట్టండి షాలు. శ్రీమతి మిరియాల లలిత గారు. ఆ తర్వాత కుక్కడ రమేష్ గారు, మీరు అటే వెళ్ళండి అన్న, కొంచెం వెనక జరిగి వాళ్ళు అటే వెళ్తుంటారు వీళ్ళు. కుక్కడ రమేష్ గారు
Thank you thank you sir.
వెళ్తాము.
ఇప్పటిదాకా ఈ కార్యక్రమాన్ని చక్కగా రికార్డ్ చేసి రేపు మనందరూ కూడా మళ్ళీ అందించేటువంటి ఎడిటింగ్తో అందించేటువంటి సందర్భం. ఈ రమేష్ గారికి ప్రత్యేక ధన్యవాదాలు. ఆ తర్వాత కొలుపుల అమరేందర్ గారు వారిని అన్న ప్లీజ్ అందరు కవులందరూ కూడా. పోచం లక్ష్మీ నరసయ్య గారు, పాల్వంచ హరికిషన్ పాల్వంచ హరికిషన్ గారు రండి. అట్లనే పలుగుల సతీష్ కుమార్ గారు, రెబ్బ మల్లికార్జున గారు రావాలి, పట్టుకోండి. కోట దశరథ గారు కొంచెం కింద మీద కానీ ఇద్దరు ఏమనుకోకండి. ఇట్లా రెబ్బ మల్లికార్జున గారు, కోట దశరథ గారు వేదిక వద్దకు రావాలి తొందరగా. లేరా? పాలకుర్తి రామ్మూర్తి సార్ అయిపోయింది, రామ్మూర్తి సార్ పక్కన పాలక సార్కి సార్. పారిపల్లి నరసింహ గారు మేడం, బండ జయంగిరి గారు, రాపోలు అరుణాస్వామి గారు, రాపోలు అరుణాస్వామి గారు, గజం ఉమాసత్య గారు ఇద్దరు వచ్చారు. గజం ఉమాసత్య గారు, ఆ తర్వాత కోమటి మత్స్యగిరి గారు, ఛత్రపతి గారు రావాలి, పోచం సుజాత గారు, వారి తర్వాత మర్రి జయశ్రీ గారు, రండి. బండ జయంగిరి గారు, అన్న హనుమంత్ గారు రండి వేదిక మీకు రండి. చారి సార్ రైటింగ్ బట్టి చారి సార్ రాస్తారు. గోళ్ళ హనుమంత్ గారు, మోత్కూరు మోత్కూరు రెండు ఉన్నాయి. తర్వాత మంచెన మల్లేశం గారు, గడ్డం సులోచన గారు, వారిని ఆహ్వానిస్తున్నాం. ఇంకే ఎన్ని ఉన్నాయా? చాలా ఉన్నాయా? గడ్డం సులోచన, కాంచనపల్లి రవికుమార్ గారు, రవికాంత్ గారు రాలే వచ్చారు రా. గంజి శ్రీనివాస్ గారు, గారు. ఫొటోస్ అయితే అన్నగారు ఉండగా ఇబ్బంది లేదు. గజరాజ్ మధు గారు, బయ్యని వెంకటేశ్వర్లు గారు, ఉన్నారు ఉన్నారు ఉన్నారు. బాసరాజు యాదగిరి గారు, మేడం బయ్యని వెంకటేశ్వర్లు గారు, బాసరాజు యాదగిరి గారు, గడ్డం శ్రీని గారు, గడ్డం శ్రీని గారు, శ్రీ నకిరకంటి శ్రీనయ్య గారు,
అంటే ఆన్లైన్ లో
సీన్ సీసా సీన్
ఆన్లైన్ మన ఆన్లైన్లో కట్టుకుంటాం కదా.
శ్రీ నకిరకంటి శ్రీనయ్య గారు. తర్వాత ఆ తర్వాత పుట్ట హనుమంతు గారు. కొన్ని లేటుగా వచ్చింది అన్నీ ఏమనుకోవద్దు సార్, కొన్ని కొన్ని వనం కిరణ్ వీళ్ళంతా కొంచెం వెనక్కి వెళ్ళిపోయినాయి, అన్నిదా భావించదు సార్. ప్లీజ్ ఒక్క నిమిషం, రెండు మూడు అయిపోయింది ప్లీజ్. పుట్ట హనుమంతు గారు, వనం కిరణ్ గారు, వనం కిరణ్ గారు, పుట్ట హనుమంత్, ఒక్క నిమిషం సార్, ఒక్క నిమిషం. వనం కిరణ్ గారు, పారుపల్లి మత్స్యగిరి గారు, పారుపల్లి మత్స్యగిరి గారు.
భయం.
ఇంకా పోయినాయి సార్, రివర్స్ అయినాయి అందుకంటారు. పారుపల్లి మత్స్యగిరి గారు, జవాజీ మహేందర్ గారు, జవాజీ మహేందర్ గారు, ఒక నిమిషం, జవాజీ. డాక్టర్ పాండాల మహేశ్వర్ గారు, డాక్టర్ పాండాల మహేశ్వర్ గారు మేడం. అలా తొర్ర ఉప్పలయ్య గారు, వేరే అన్ని వేరే తీసుకో కవర్ తీసుకోండి సార్.
సార్ కవర్లో వేరే ఉన్నాయి.
ఓకే. తొర్ర ఉప్పలయ్య గారు, కాసుల ఆంజనేయులు గారు, మంచిది. శ్రీ తోట వెంకటేశ్వర గారు మొదట వచ్చారు, వారికి చివరిలో వచ్చింది, ఏం దయచేసి క్షమించాలి.
తోట ఎప్పుడు వెనకాలంటూ ఉండాలి.
ఆంజనేయులు గారు, తర్వాత తోట వెంకటేశ్వరరావు గారు. ఎన్ని సార్? ఎన్ని? నాలుగు. చకిలం సురేందర్రావు గారు, చకిలం సురేందర్రావు గారు, మన్నెం కవిత గారు, మన్నెం కవిత గారు. ఉన్నాయా? ఉన్నాయా? అన్ని అన్ని తెచ్చిరా? అన్ని మొత్తం అయిపోయినాయి. వేరే నేను ఇక్కడ పెట్టినా చూడు. శ్రీ శ్రీమతి వల్లాల విజయలక్ష్మి గారు, వల్లాల విజయలక్ష్మి గారు. సార్ సీతారాం సార్ రండి, మీరు మధ్య ఉండండి సార్. పక్క మన రామచంద్రయ్య గారు, సీతారాం గారు అక్కడ ఉండండి కొంచెం పక్క. అయిపోయింది. ఎన్ని ఎన్ని ఇక్కడ ఎన్ని? శ్రీ వాకిటి రామరెడ్డి గారు, వారిని ఆహ్వానిస్తున్నాం. వాకిటి రామరెడ్డి గారు, దశరథ గారు, కోట దశరథ గారు. ఇంకా ఎన్ని ఎన్ని అమ్మా? ఎవరు చేసిన ముందే చేసేసాను, ముందే చేసాను. ఒకటి రెండు మూడు. డాక్టర్ మండల స్వామి గారు, వారిని ఆహ్వానిస్తున్నారు. దయచేసి గారు మిస్ అయ్యారు ఒకసారి చూడండి సార్. దా అచ్చేసి సార్.
రండి. శుభ ఇద్దరికి ఎక్స్ట్రా సార్ డాక్టర్ పెసర వేణుగోపాల్ రెడ్డి గారికి అతిథి సత్కారం సార్ చేయండి సార్. మీరు చేయండి. సార్కి ఎంత సర్టిఫికేట్? అమ్మ అన్నే సర్టిఫికేట్.
పుష్పాలన్నీ ఏర్చి ఒక పూలదండగా పేర్చినటువంటి రంగన్న గారిని సన్మానించవలసిందిగా వేదిక మీద ఉన్నటువంటి పెద్దలందరినీ కోరుకుంటూ నేనే తీసుకొచ్చానన్న మీకు మీది మీ ఇది సార్. సార్ రండి, భట్రామచంద్ర అన్న రావాలి మీరు. సత్యనారాయణ సార్ ధన్యవాదాలు రంగన్న. నోక్తుల ఒక ప్రశంస చేయండి సార్. మన మన సత్యనారాయణ గారు, సత్యనారాయణ గారు రండి.
నేను నా వ్యక్తిగతంగా సన్మానం చేసి ఆ దంపతులకు పది సంవత్సరాలు అవుతుంది. మళ్ళీ కూడా ఈ సంవత్సరం కూడా రండి సార్. నూతన వస్త్రాలు, తర్వాత శ్రీ రాజేశ్వర్ గారికి ఇద్దరు కూడా ఈ సందర్భంగా వెళ్ళిపోయినందుకని వేదిక ఇచ్చేసి.
ఈరోజు భువన భారతి జిల్లా రచయితల సంఘం సంయుక్తంగా నిర్వహించిన శ్రీ క్రోధినామ సంవత్సర ఉగాది పురస్కారాల కార్యక్రమం ముగిసింది. మేము ఆహ్వానించగానే విచ్చేసినటువంటి పెద్దలందరికీ, అతిథులకు, ఆహ్వానితులకు, కవులకు, కళాకారులకు, కవయిత్రులకు, అలాగే ప్రేక్షకులకు అందరికీ సంస్థ పక్షాన ప్రత్యేకంగా ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము. మరి భవిష్యత్తులో జరిగే మా కార్యక్రమాలకు తప్పకుండా మీరు రావాల్సిందిగా కోరుకుంటూ ఈ కార్యక్రమాన్ని ముగిస్తున్నట్టు ప్రకటిస్తున్నాను.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్, షేర్ మరియు కామెంట్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.